Mahesh Babu దెబ్బకి బాక్స్ ఆఫీస్ షేక్ అవుతోంది. మరోసారి తన దమ్మేంటో ఇండస్ట్రీకి చూపించారు. సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన gunturkaram విజయవంతంగా దూసుకుపోతోంది. సినిమా విడుదలై పంతొమ్మిది రోజులు గడుస్తున్నప్పటికీ రమణగాడి జాతర కొనసాగుతోంది. gunturkaram మూవీ రికార్డులను కొల్లగొడుతోంది. మహేష్ నటన, డాన్స్, అదిరిపోయే స్టెప్స్ ప్రేక్షకుల్ని థియేటర్స్ కు రప్పిస్తున్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా కుర్చీని మడతపెట్టి పాట తెగ వైరల్ అవుతోంది. రివ్యూల్లో కొంచెం కారం తగ్గినా కలెక్షన్లో మాత్రం సత్తా చాటుతోంది. భారీగా కలెక్షన్స్ కొల్లగొట్టి gunturkaram mahesh babu బిగ్గెస్ట్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి ఇంకా దూసుకుపోతోంది. తమ హీరో ఇరవై ఐదేళ్ల కెరీర్ను పూర్తి చేసుకుంటున్న తరుణంలోనే gunturkaram చిత్రం రెండు వందల యాభై కోట్ల మైలురాయిని దాటడంతో అభిమానులు సంబరాల్లో మునిగి తేలారు. ఈ మేరకు తెలుగు రాష్ట్రాల్లోని ఇరవై ఐదు సెంటర్లలో స్పెషల్ షోలతో సంబరాలు చేసుకున్నారు. హౌస్ ఫుల్ గా రన్ అయిన ఈ షోలకు మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ వచ్చింది. మరోవైపు హైదరాబాద్ సుదర్శన్ థియేటర్ లో gunturkaram కొత్త రికార్డ్ నెలకొల్పింది. సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం లో అత్యంత వేగంగా కోటి రూపాయల గ్రాస్ సాధించిన చిత్రంగా నిలిచింది. mahesh babu సినిమా కేవలం ఈ ఒక్క థియేటర్ లోనే కోటి రూపాయలు సాధించడం ఇది ఏడవసారి. గతంలో మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, మహర్షి, సరిలేరు నీకెవ్వరు సినిమాలు కూడా కోటి కంటే ఎక్కువ వసూలు చేశాయి. అయితే వీటన్నింటిలో gunturkaram మూవీ మాత్రం అత్యంత వేగంగా కోటి గ్రాస్ వసూళ్లను సాధించడం విశేషం. ఈ థియేటర్స్ లో ఆడిన అన్ని mahesh babu సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అతడు, కలేజా తర్వాత trivikram mahesh babu కాంబినేషన్ లో gunturkaram సినిమా వచ్చింది. Harika and Hasini creations banner పై సూర్యదేవర రాధాకృష్ణ ఈ సినిమా నిర్మించారు. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటించగా మరో హీరోయిన్ గా మీనాక్షి చౌదరి కూడా స్పెషల్ రోల్ చేసింది. ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా పనిచేశాడు.